నమస్కారం అండి. My farming my passion daily market updates కు స్వాగతం. దయచేసి ఒకే ఒక్క లైక్ చేయండి. Thank you అండి.
పెరగనున్న కెనడా సిరిశనగ ఉత్పత్తి. దేశంలో ప్రస్తుత డిసెంబర్ ఐదు నాటికి రబీ సీజన్ సిరిశనగ సేద్యం ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే పద్నాలుగు లక్షల హెక్టార్ల నుండి తగ్గి పన్నెండు లక్షల తొంభై ఎనిమిది వేల హెక్టారకు పరిమితమైందని కేంద్ర వ్యవసాయ శాఖ విడుదల చేసిన గణాంకాలు తెలుపుతున్నాయి. పతనమవుతున్న అన్ని రకాల పప్పుధాన్యాల ధరలు కెనడా సిరిశనగ ఉత్పత్తి ముప్పై ఎనిమిది శాతం వృద్ధి నమోదు చేసింది. భవిష్యత్తులో కెనడా, ఆస్ట్రేలియా తదితర దేశాల నుండి ఎడతెరిపి లేకుండా దిగుమతులు పోటెత్తనున్నాయి. తద్వారా స్టాకిస్టుల అమ్మకాలు జోరందుకున్నందున మరియు అంతర్జాతీయ సిరిశనగ ధరలు మందగమనంలో చలిస్తున్నాయి. కెనడాలో భారీగా విస్తరించిన సిరిశనగ సేద్యంతో పాటు పంట దిగుబడులు వేల టన్నులకు చేరనున్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. రాబోయే రోజులలో జాతీయ వృద్ధి చెందనున్నట్లు తెలుస్తోంది. ఉత్పత్తి క్రితమేడాదితో పోలిస్తే ముప్పై మూడు లక్షల అరవై. కెనడా, ఆస్ట్రేలియా మధ్య సిరిశనగ దిగుమతుల కోసం గట్టి ఎదురయ్యే అవకాశముంది. గత వారం ముంబైలో కెనడా కంటైనర్ సిరిశనగ నూట యాభై తగ్గి ఐదు వేల ఎనిమిది వందల యాభై, హజీరా, ముంద్రా, కాండ్లా ఓడరేవు వద్ద ఐదు వేల ఎనిమిది వందల నుండి ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు, ఢిల్లీలో కెనడా సరకు ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు, కోల్కతాలో ఆస్ట్రేలియా సరకు ఆరు వేల యాభై నుండి ఆరు వేల డెబ్బై ఐదు, ఢిల్లీలో మధ్యప్రదేశ్ సరకు ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్ తదితర ఉత్పాదక రాష్ట్రాలలో సిరిశనగ అమ్మకాలపై ఒత్తిడి పెరుగుతున్నందున మధ్యప్రదేశ్ స్థానిక మార్కెట్లలో ఐదు వేల నుండి ఆరు వేలు, సన్న సరుకు ఏడు వేల ఐదు వందల నుండి ఎనిమిది వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.